రంగారెడ్డి జిల్లా Shadnagar పట్టణంలో Indira Mahila Shakti సంబరాలు ఏర్పాటు చేశారు. ఈ సంబరాలకు ముఖ్య అతిథులుగా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Sridhar Babu, కలెక్టర్ నారాయణరెడ్డి, Shadnagar ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పాల్గొని మహిళా సంఘాలకు 3.25 కోట్ల చెక్కుల పంపిణీతో పాటు లబ్ధిదారులకు రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించారు. మంత్రి Sridhar Babu మీడియాతో మాట్లాడుతూ మాకు కులగణనపై చిత్తశుద్ధి ఉంది కాబట్టే అసెంబ్లీలో ఆర్డినెన్స్ చేశామన్నారు. రేషన్ కార్డుపై పేదలకు సన్న రకం బియ్యం అందజేస్తున్నామన్నారు. సన్న రకం వరి వేస్తున్న రైతులకు 500 రూపాయల బోనస్ ఇస్తున్నామన్నారు. ప్రజల కోసం ఇంత చేస్తున్న ప్రభుత్వానికి ఎప్పుడు వెన్నంటే ఉండాలని మహిళలను కోరారు.
కుదరని పని అయినా కూడా ఆర్డినెన్స్ జారీ చేసింది. అది ఓటు బ్యాంక్ కోసమే అని చెప్పి ప్రభుత్వం మీద నిందలేస్తున్నారు. ఎంతవరకు చెప్తారు?
ఇప్పుడు మా చిత్తశుద్ధి మాకున్న పరిధిలో మాకు చేస్తా ఉన్న ప్రయత్నంలో మా రాహుల్ గాంధీ గారు ఒక నిర్దేశం ఇచ్చారు. జనాభా ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా వారికి వారి వనరులు ఇవ్వాలనే ఆలోచన దృక్పథంతో ఈరోజు 42% సంబంధించిన రిజర్వేషన్ కానీ కేటగరైజేషన్ విషయంలో కానీ చిత్తశుద్ధి ఉందాం కనుకనే శాసనసభలో చట్టం చేయటానికి వెనుకాడకుండా చట్టం చేసి ముందుకు పంపినాం. ఈరోజు బీజేపీ వారిని మేము అడుగుతా ఉన్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్లో సవరణ చేయండి, ఎందుకు చేస్తలేరు? మీరు మా పరంగా శంకిస్తూ ఉన్నారు కదా, మా పరిధిలో మేము చేయాల్సింది ఎంత ఉంటే అంతవరకు చేసినాం, దాని పరంగా పోరాటం చేస్తాం, దాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం బీజేపీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులను, పార్లమెంట్ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి, మీ నాయకత్వంతో మాట్లాడండి, మేము పంపిన చట్టసభకు సంబంధించిన బిల్లును ఆమోదం చేసుకుంటూ దానికి తోడు మీరు ఆ చట్టంలో సవరణ తీసుకురావడానికి మీరు అడుగులు వేయండి, ఎందుకు వేస్తలేరు అని అడుగుతా ఉన్నాం. మన Telangana రాష్ట్ర ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. పార్లమెంట్లో మీకు మెజారిటీ ఉంది, పార్లమెంట్లో మీకు మెజారిటీ ఉన్నప్పుడు మీ పైన బాధ్యత. మాకు శాసనసభలో ఈరోజు మెజారిటీ ఉంది, శాసనసభలో చట్టాన్ని తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేసినాం, మీకు పార్లమెంట్లో మెజారిటీ ఉంది, మీరెందుకు చేయటం లేదని Telangana యావత్ రాష్ట్ర ప్రజలు బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన వారందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రశ్నిస్తూ ఉన్న సందర్భంలో ఏమీ చేయలేని బీజేపీ వారు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. ఏం చిత్తశుద్ధి ఉండాలి? ఏం చట్టాన్ని తీసుకొచ్చే చిత్తశుద్ధి ఉంది, దాన్ని అమలు పరచాలని ఈ రోజు కూడా చెప్తా ఉన్నాడు. మా రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు మాట చెప్పారు, కేంద్రంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు తప్పకుండా చట్టం తీసుకొస్తా అన్నాడు. ఎక్కడ? పార్లమెంట్లో. ఇదే Shadnagar లో కూడా చెప్పిండు, కేంద్రంలో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, మేము ఖచ్చితంగా మరి పార్లమెంట్లో చట్ట సవరణ తీసుకొస్తాము, అమలు చేస్తామని చెప్పిండు. ఇంకేం కావాలండి? ఎంత క్లారిటీగా మేము మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు అదేవిధంగా చాలా అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని ఈరోజు 42% సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియను తప్పకుండా మొదలు పెట్టాలని ప్రయత్నం చేస్తున్న ధర్మిలో ఈరోజు మేము కోరుతా ఉన్నాం. గవర్నర్ గారి దగ్గర ఆర్డినెన్స్ ఉంది, చట్టాన్ని కూడా పంపించాం. మాకు నమ్మకం ఉంది, ఇప్పటికైనా అక్కడి నుంచి ఆమోదం వచ్చిన వెంటనే దాన్ని అమలు చేసే కార్యక్రమం చేస్తాం.